ఈ తిథిలో జన్మించిన వారి స్వభావం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా పంచాంగంలో మనము చెప్పబడేటువంటి ఐదు అంగాలలో తిథి ఒకటి. ముఖ్యంగా తిథి, వార, నక్షత్ర, యోగ, కరుణ అనేటువంటి ఐదు అంగాలను కలిపే పంచాంగం అంటారు. ముఖ్యమైనటువంటి కార్యాలను చేయడానికి తిథి, వార, నక్షత్రాలను ఇంకా పంచాంగంలోని ప్రతి విషయాన్ని, సూర్యోదయ, సూర్యాస్తమయ సమయాలు అన్నింటినీ కూడా చూస్తారు. కొన్ని తిథులు, కొన్ని నక్షత్రాలు, కొన్ని సమయాలు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తే కొన్ని మాత్రం ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా పంచాంగం ఇంకా గ్రహస్థితిని బట్టి ఒక వ్యక్తి యొక్క భవిష్యత్తు అనేది ఉంటుంది. ముఖ్యంగా మంచి చెడులను తెలపడానికి కూడా పంచాంగాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. ఉత్తమమైనటువంటి తిథి, వార, నక్షత్ర, యోగ, కరుణాలను గ్రహించి ముఖ్యమైనటువంటి శుభకార్యాలకు ముహూర్తాలను పెట్టుకుంటారు. అలాగే చెడ్డ తిథి, వారాదుల సుముహూర్తాలను వదిలివేయడం కూడా జరుగుతుంది. దీనన్నింటికీ కూడా పంచాంగమే ఉపయోగపడుతుంది. స్నానం, పూజ, జపం, హోమం మొదలైనటువంటి ధార్మిక కార్యక్రమాలను చేసేందుకు కూడా పంచాంగంలో మంచి సమయాలు చెప్పబడ్డాయి. అలాగే సంవత్సరంలోని ఋతువులు, మాసాలు, పక్షం, తిథి, వారం అన్నీ చెప్పడానికి కూడా పంచాంగమే ఉపయోగపడుతుంది. ముఖ్యంగా తిథి అంటే చంద్రుడు సన్నని రేఖలా కనిపించి క్రమంగా వృద్ధి చెందుతూ పదిహేనవ రోజుకి పౌర్ణమిగా మారుతాడు. ముఖ్యంగా మరలా క్షీణించి పదిహే మళ్ళీ పదిహేనవ రోజు నాటికి సన్నగా క్షీణించిపోతూ ఉంటాడు. చంద్రుడు పూర్తిగా కనిపించినటువంటి రోజును పౌర్ణమి తిథిగా, పూర్తిగా కనిపించనటువంటి రోజును అమావాస్య తిథిగా చెప్తూ ఉంటారు. అలాగే సూర్యుని యొక్క గ్రహస్థితి ఇంకా సూర్యుడికి భూమికి మధ్య ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితి, వీటన్నింటి మీద కూడా పంచాంగం ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా మనం పుట్టినటువంటి తిథి ప్రకారం వాటి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. మనము ఏ తిథిలో పుడితే ఎలాంటి ఫలితాలు మనకు కలుగుతాయి, అలాగే ఏ తిథిలో పుట్టినవారు అదృష్టవంతులో ఇప్పుడు చూద్దాం. ముందుగా పాడ్యమి తిథి. పాడ్యమి తిథి అందు జన్మించిన వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా మంచి జ్ఞానాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి సామాజిక కార్యక్రమాలు ఇంకా కళల పట్ల ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. అలాగే వీరు ముఖ్యంగా చేస్తున్నటువంటి పని పట్ల ఎక్కువ శ్రద్ధను చూపిస్తారు. అయితే వీరికి ఉన్నటువంటి తెలివితేటలు, వీరి యొక్క శ్రద్ధ అనేది అనుకూలమైనటువంటి ఫలితాలను చూపిస్తే ఎంత ఉన్నత స్థితిలో ఉంటారో, వీరు ప్రతికూలమైనటువంటి పనులపై చూపించినా కానీ ఆ రంగంలో అంతే ఉన్నత స్థితిలో ఉంటారు. అందుకే వీరు వెళ్ళేటువంటి మార్గం ఎప్పుడూ కూడా సరి అయిందిగా ఉండే విధంగా చూసుకోవాలి. ముఖ్యంగా పాడ్యమి తిథిలో జన్మించిన వారికి వారి చేస్తున్నటువంటి పనుల పట్ల శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. అందుకే వారు ఏ పని చేస్తున్నా, ఏ రంగంలో ఉన్నా అందులో ఉన్నత స్థితికి వెళ్తారు. ఆ తర్వాత తిథి విధియ తిథి.
విద్యా తిథిలో జన్మించిన వారికి అన్ని విషయాల పట్ల ఆసక్తి ఉంటుంది. ముఖ్యంగా శత్రువులపై వీరి యొక్క అంచనాలు ఎప్పుడూ నిజమవుతాయి. వీరి పోటీదారులు వీరి శత్రువులపై వీరిది ఎప్పుడూ పైచేయిగానే ఉంటుంది. అలాగే పశువులు ఇంకా జంతువుల పట్ల ఎక్కువ దయను కలిగి ఉంటారు. వీరిలో ధైర్య సాహసాలు ఎక్కువ. అలాగే పరాక్రమము కలిగినటువంటి వ్యక్తులు. వీరికి సహాయం చేసిన వారి పట్ల ఎప్పుడూ రుణపడి ఉంటారు. వారి పట్ల అభిమానపూర్వకంగా ఉంటారు. మంచి సంపద, ధనం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో చాలా చక్కగా వీరు రాణించగలుగుతారు. అలాగే విద్యా తిథిలో జన్మించిన వారు వ్యాపార రంగంలో రాణించగలుగుతారు. తదియా తిథి. తదియా తిథిలో జన్మించిన వారు అత్యంత సౌందర్యవంతులుగా ఉంటారు. అలాగే అభిమానం ప్రతి ఒక్కరి పట్ల కలిగి ఉంటారు. వీరికి ధనానికి ఎలాంటి లోటు ఉండదు. మంచి విద్య కలిగినటువంటి వ్యక్తులు. అలాగే ఏ విషయంలో అయినా సరే వీరు మనసు పెట్టి పూర్తి చేస్తారు. అలాగే వీరికి వీరిలో తెలియనటువంటి వీరిపై వీరికి విశ్వాసం, ధైర్యం అనేది ఉంటుంది. అయితే అది ఎదుటి వారికి మాత్రం అహంకారంగా కనబడుతుంది. వీరు వీరి దగ్గరి బంధువులకు సంబంధించినటువంటి పనులను చేయడంలో చాలా ఇష్టాన్ని కలిగి ఉంటారు. అలాగే దగ్గరి బంధువుల విషయంలో ఎక్కువ శ్రద్ధను చూపిస్తారు. స్నేహితుల విషయంలో కూడా ఎప్పుడూ వీరు వారికి సహాయం చేస్తూ ముందు ఉంటారు. అలాగే చేస్తున్నటువంటి పని పట్ల ఎక్కువ శ్రద్ధను, ఇష్టాన్ని కలిగి ఉంటారు. చవితి తిథి. చవితి తిథి కలిగినటువంటి వ్యక్తులు ప్రతి దానికి సంబంధించి కూడా మంచి అంచనాలను వేయగలరు. ముఖ్యంగా భవిష్యత్తులో చేయవలసినటువంటి పనులకు సంబంధించి, వాటిలో వచ్చేటువంటి ఆటంకాలను ఎదుర్కోవడానికి సంబంధించి ఇలా ప్రతి విషయంలో కూడా మంచి అంచనాలను వేయగలుగుతారు. అయితే వీరు పైకి చూడటానికి మాత్రం చిన్నపిల్లల స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా కనబడతారు. అలాగే మంచి ఆహార ప్రియులు, ఇంకా లావు శరీరాన్ని కలిగి ఉంటారు. అయితే వీరికి వ్యసనాలు చాలా త్వరగా అలవాటు అవుతాయి. ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతి దాంట్లో కూడా వీరు కొంచెం అత్యాశను కలిగి ఉంటారు. పంచమి తిథి. పంచమి తిథి అందు జన్మించిన వారికి మంచి సౌభాగ్యం, సంపద కలిగి ఉంటారు. అలాగే పాండిత్యం పట్ల అవగాహన కలిగి ఉంటారు. పాండిత్యం అంటే ఇష్టపడతారు. అలాగే వీరికి ఎప్పుడూ ఆధ్యాత్మిక జ్ఞానం, ఇంకా ఎప్పుడూ మాల ధరించడం అంటే వీరికి ఇష్టం. అలంకరణ వస్తువుల పట్ల కూడా వీరు ఇష్టాన్ని కలిగి ఉంటారు. అలాగే ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటారు. అయితే ఎదుటి వారికి మాత్రం వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ముఖ్యంగా వీరిలో ఉన్నటువంటి మంచితనం లేదా వీరు చేస్తున్నటువంటి పని యొక్క పరమార్థం అంత త్వరగా ఎదుటి వారికి అస్సలు అర్థం కాదు. షష్ఠి తిథి. షష్ఠి తిథిలో జన్మించిన వారు చాలా బల పరాక్రమవంతులై ఉంటారు. అలాగే చాలా వరకు కూడా వీరు ఎదుటి వారికి సేవ చేయడానికి ముందుంటారు. అయితే వీరికి నచ్చినటువంటి లేదా వీరు చెప్పిన దానికి కొంచెం వ్యతిరేకించినా కానీ వీరికి చాలా త్వరగా కోపం వస్తుంది.
వీరు చాలా తెలివైనటువంటి వ్యక్తులు. అలాగే దైవం పట్ల విశ్వాసం, నమ్మకం కలిగినటువంటి వ్యక్తులు. ప్రతి విషయంలో కూడా వీరు వీరి క్షేమమే కాకుండా వీరి దగ్గరి వారి యొక్క క్షేమం కోసం కూడా ఆరాటపడుతూ ఉంటారు. ఇతరుల యొక్క మంచిని ఇంకా వారి యొక్క గుణగణాలను స్వీకరించడానికే సిద్ధంగా ఉంటారు. ఎదుటివారు ఏ విధంగా ఉన్నా కానీ వీరు వీరి స్నేహ బృందంలో కలుపుకుంటూ పోతారు తప్ప ఎదుటి వారిలో చెడును అస్సలు చూడరు. సప్తమి తిథి. సప్తమి తిథిలో జన్మించిన వారు చూడటానికి చాలా క్రూరమైన వ్యక్తులుగా ఇంకా భయంకరమైన వ్యక్తులుగా ఎదుటి వారికి కనబడుతూ ఉంటారు. అలాగే వీరు చెడ్డ మనసు కలిగినటువంటి వ్యక్తులుగా ఎదుటి వారికి కనబడుతూ ఉంటారు. కానీ వీరిని మనం కొంచెం సున్నితంగా ఇంకా దగ్గరగా ప్రేమపూర్వకంగా మాట్లాడితే వీరి యొక్క మంచితనం అనేది మనకు అర్థమవుతుంది. దూరం నుంచి చూడడానికి వీరి శరీరం లేదా వీరి యొక్క బాడీ లాంగ్వేజ్ అనేది అలా ఉంటుంది తప్ప వీరు చాలా సున్నితమైనటువంటి చాలా మంచి మనసు కలిగినటువంటి వ్యక్తులు. అలాగే వీరికి ఎప్పుడూ శుభకార్యాలు ఇంకా శుభకార్యాలలో పాల్గొనడం అంటే ఇష్టం, నలుగురి మధ్యలో ఉండటం అంటే ఇష్టం. అలాగే ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వ్యక్తులు, చాలా బలవంతులు. అలాగే వీరు వీరి ఆరోగ్యం విషయంలో ఎప్పుడూ శ్రద్ధ వహించుతూ మాత్రం ఉండాలి. అష్టమి తిథి. అష్టమి తిథిలో జన్మించిన వారు చాలా పరాక్రమ వ్యక్తులు. అలాగే స్వతంత్రతను కలిగినటువంటి వారు. ప్రతి విషయంలో కూడా వీరి కాళ్ళ మీద వీరే నిలబడాలి, వీరి బాధ్యతను వీరే పూర్తి చేయాలి అని అనుకుంటారు. మంచి స్వతంత్ర భావాలను కలిగినటువంటి వ్యక్తులు. అయితే వీరికి కోపం మాత్రం కొంచెం త్వరగానే వస్తుంది. కానీ చాలా మంచి వ్యక్తులు. అలాగే చూడటానికి మంచి శరీరం, అలాగే వీరి వయసుకు తగ్గటువంటి శరీర బరువును కలిగి ఉంటారు. అలాగే అష్టమి తిథిలో జన్మించిన వారు ప్రతి దానికి సంబంధించి కూడా చాలా లోతైనటువంటి ఆలోచనలను చేస్తారు. ప్రతి దాంట్లో కూడా మంచి చెడులను చాలా చక్కగా అంచనా వేయగలుగుతారు. నవమి తిథి. నవమి తిథిలో జన్మించిన వారు వారి పనులను వారే చేసుకోవడానికి ఇష్టపడతారు తప్ప వారి విషయాలలో వేరొకరి యొక్క జోక్యాన్ని అస్సలు ఇష్టపడరు. అలాగే ముఖ్యంగా వీరికి నచ్చినటువంటిది లేదా వీరి పనులలో ఎవరైనా జోక్యం చేసుకోవడం అనేది వీరికి అస్సలు నచ్చదు. ఒకసారి ఒక వ్యక్తిని వీరు ద్వేష వీరు ద్వేషించడం మొదలు పెడితే ఇంకా జీవితాంతం ద్వేషిస్తూనే ఉంటారు. అలాగే వీరు వీరి కుటుంబానికి సంబంధించి మాత్రమే ఆలోచనలు చేస్తారు తప్ప బయటి వారు బయటి బంధువులకు సంబంధించి పెద్దగా పట్టించుకోరు, వారి గురించి పెద్దగా ఆలోచించరు. అలాగే వీరు ఏ పని చేస్తున్నా కానీ అది మంచిదైనా కానీ లేదా దొంగతనం లాంటి చెడ్డ పనులు అయినా సరే అందులో నాయకుల స్థాయి వరకు ఎదుగుతారు. దశమి తిథి. దశమి తిథిలో జన్మించిన వారు వారి జీవితాంతం కూడా సుఖపడుతూనే ఉంటారు. వీరికి సంపదకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మంచి మాటకారి. అలాగే వీరి యొక్క మంచి స్వభావం అనేది ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తుంది. బంధువులు ఇంకా స్నేహితులను ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే వీరికి వీరి విషయాల కన్నా కూడా బయటి వారి విషయాలు ఇంకా దగ్గరి వారి విషయాల పట్ల ఎక్కువ శ్రద్ధను కలిగి ఉంటారు. అలాగే దశమి తిథిలో జన్మించినటువంటి వ్యక్తులు మంచి ధర్మశీలులు, ధర్మాన్ని మాత్రమే పాటిస్తారు. అవినీతిని అధర్మాన్ని అస్సలు చేయరు. అలాగే వీరికి ఉన్న దాంతో సంతృప్తి చెందుతారు. వీరికి ఉన్న దాంట్లోనే వీరి ప్రయత్నంతోనే ఎదగాలి అనుకుంటారు తప్ప వేరొకరిని ద్వేషించే లేదా వేరొకరిని మోసం చేసి ఎదగాలి అని అస్సలు అనుకోరు. ఏకాదశి తిథి. ఏకాదశి తిథిలో జన్మించిన వారు అందరూ పూజించదగినటువంటి వ్యక్తులు. ముఖ్యంగా ఏకాదశి తిథిలో జన్మించినటువంటి వారు పూజకు అర్హులు కూడా. వీరు ఎప్పుడూ కూడా సదాచారాన్ని కలిగి ఉంటారు. మంచి సేవకులుగా కూడా ఉంటారు. వీరికి జీవితంలో సౌభాగ్యానికి, సంపదకు అస్సలు లోటుండదు. మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరికి సహాయం చేయడానికి ముందుంటారు. అలాగే వీరిని అసలు ద్వేషించేవారు, కోప్పడేవారు అనేవారే ఉండరు. ఏకాదశి తిథిలో జన్మించిన వారు అన్ని తిథులలో జన్మించిన వారికన్నా అన్ని విషయాలలో చాలా ఉన్నతంగా ఉండేటువంటి వ్యక్తులుగా చెప్పవచ్చు. ద్వాదశి తిథి. ద్వాదశి తిథిలో జన్మించిన వారు విష్ణు భక్తులై ఉంటారు. అలాగే త్యాగం చేయడానికి ముందుంటారు. వీరు ధనవంతులు కూడా. అలాగే ద్వాదశి తిథిలో జన్మించిన వారు అందరినీ ప్రేమిస్తారు. అందరి పట్ల శ్రద్ధను చూపిస్తారు. నిర్మలమైనటువంటి మనసును కలిగి ఉంటారు. చాలా స్వచ్ఛమైనటువంటి మనసుతో ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారు. వీరికి చదువు పట్ల ఆసక్తి కూడా ఉంటుంది. మంచి విద్యావంతులుగా పేరు తెచ్చుకుంటారు. అలాగే చాలా పుణ్యవంతులుగా చెప్పవచ్చు. త్రయోదశి తిథి. త్రయోదశి తిథిలో జన్మించిన వారు ఎప్పుడూ కూడా సత్యంనే మాట్లాడతారు. అలాగే మంచి బుద్ధి కలిగినటువంటి వారు. అయితే వీరి అజాగ్రత్త కారణంగా వీరి జీవితంలో వీరు ధనాన్ని కోల్పోయేటువంటి సందర్భాలే ఎక్కువగా ఉంటాయి. చతుర్దశి తిథి. చతుర్దశి తిథి అందు జన్మించిన వారికి వారి విషయాల కన్నా ఎదుటి వారి విషయాల పట్ల ఎక్కువ శ్రద్ధ. అలాగే వీరికి ప్రతి దాంట్లో కూడా వీరే తెలివైన వారుగా ఎక్కువగా భావిస్తూ ఉంటారు. కానీ వీరు బయటి వారితో పోల్చుకునేంత వరకు కూడా వీరి యొక్క శక్తి స్థాయి అనేది వీరికి అర్థం కాదు. అలాగే శత్రువులపై విజయాన్ని పొందడానికి సంబంధించి పోటీ చేయడం కన్నా కూడా వారిపై ద్వేషాన్ని పెంచుకోవడం లేదా వారిపై కోపాన్ని పెంచుకోవడానికి మాత్రమే ఎక్కువ శ్రద్ధను చూపిస్తారు తప్ప శత్రువుపై ఏ విధంగా విజయాన్ని సాధించాలి, అలాగే శత్రువు పైన మనము ఏ విధంగా వారి యొక్క అంచనాలను, వారి యొక్క పోటీని తిప్పికొట్టాలి అనేటువంటి ఆలోచనను మాత్రం చేయరు. అలాగే ప్రతి దానికి కూడా ఎక్కువగా భయపడుతూ ఉంటారు. అలాగే ఎదుటి వారి విషయంలో మంచి కన్నా కూడా చెడునే ఎక్కువగా చూస్తూ ఉంటారు. అయితే వీరు ఎదుటి వారిలో చూస్తున్నటువంటి చెడును తగ్గించడానికి కూడా ప్రయత్నిస్తారు. పౌర్ణమి తిథి. పౌర్ణమి తిథిలో జన్మించినటువంటి వ్యక్తులు ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా చెప్పవచ్చు. చదువులో ఇంకా వినయంలో, సంపదలో ప్రతి దాంట్లో వీరికి ఎలాంటి లోటు ఉండదు. ఇంకా చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారు. శాస్త్రాల పట్ల చాలా మంచి అవగాహనను కలిగి ఉంటారు. అయితే వీరు బాల్యంలో మాత్రం కొంచెం ఇబ్బందులు పెడుతూ ఉంటారు. అలాగే పౌర్ణమి తిథిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తులు. అలాగే వీరు ఎందులో ఉన్నా కానీ అందులో పూర్తి స్థాయిగా నేర్చుకుంటారు తప్ప మధ్యలో వదిలేయడం లేదా మధ్యలో కష్టం అనుకోవడం లాంటిది అస్సలు చేయరు. చాలా సున్నితమైనటువంటి వ్యక్తులు. అలాగే చూడటానికి చాలా అందంగా ఉంటారు.
అమావాస్య తిథి. అమావాస్య తిథిలో జన్మించిన వారు దైవాన్ని, తల్లిదండ్రులను ఎక్కువగా నమ్ముతారు. దైవాన్ని ఎంతగా పూజించుతారో తల్లిదండ్రులను కూడా అంతగానే పూజించుతారు. అలాగే మంచి సంపదను కలిగి ఉంటారు. అయితే ఆ సంపదను ఏ విధంగా ఉపయోగించుకోవడం అనేటువంటి అవగాహన లేని కారణంగా వీరు కోల్పోయేటువంటి సందర్భాలే ఎక్కువగా ఉంటాయి. అలాగే అమావాస్య తిథిలో జన్మించిన వారు వారి ఆరోగ్యం విషయంలో మాత్రం అస్సలు నిర్లక్ష్యంగా ఉండకూడదు. ముఖ్యంగా వారికి ఏమాత్రం అనుమానం ఉన్నా, బలహీనంగా అనిపించినా వారి ఆరోగ్యం విషయంలో అస్సలు అశ్రద్ధగా ఉండకూడదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.